గచ్చిబౌలి స్టార్ హాస్పిటల్ వైద్యులు అరుదైన చికిత్స చేశారు. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఏ హాస్పిటల్ చేయని విధంగా రోగికి లివర్ మార్పిడి చేశారు. ఇద్దరు వ్యక్తుల నుండి తీసుకున్న లివర్ రోగికి అమర్చి శస్త్రచికిత్స విజయవంతం చేశారు. కర్నూలు జిల్లాకు చెందిన ఓ వ్యక్తి లివర్ వ్యాధితో హాస్పిటల్లో చేరాడు. రోగి లివర్ పూర్తిగా చెడిపోవడంతో జీవన్దాన్ ద్వారా లివర్ మార్పిడి జరగాలని కోరారు. దీంతో కుటుంబ సభ్యులు లివర్ ఇవ్వడానికి ముందుకొచ్చారు. రోగి భార్య, తమ్ముడు ఇద్దరి నుండి లివర్ తీసుకుని చికిత్స చేశారు. ఇప్పుడు ముగ్గురు క్షేమంగా ఆరోగ్యంగా ఉన్నారన్నారు star hospital doctor Raghavendra Babu.
Tablets కానీ దాంతో నయం కాదు. సో వ్యాధి తీవ్రత ఎక్కువ ఉన్నందువల్ల లివర్ మార్పిడి అంటే లివర్ ట్రాన్స్ప్లాంట్ చేయాల్సి వచ్చింది. లివర్ ట్రాన్స్ప్లాంట్ కూడా తొందరగా చేస్తేనే అతనుకు ప్రాణాపాయం నుంచి మనం కాపాడిన వ్యక్తులు అవుతాం. సో మా దగ్గరకు వచ్చినప్పుడు అక్టోబర్లో మేము ఆరు నుంచి ఆరు ఎనిమిది వారాల్లో లివర్ ట్రాన్స్ప్లాంట్ చేసుకోగలిగితే మంచిది అని చెప్పాం.